నమస్తే, welcome to post360. This is Monica. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే ముద్రగడ పద్మనాభం వర్సెస్ సొంత కూతురైన క్రాంతి. అసలు వీళ్ళిద్దరి మధ్య వైరానికి కారణం ఏంటి, అసలు ముద్రగడకి పవన్ కళ్యాణ్కి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి చూద్దాం. అయితే పవన్ కళ్యాణ్కి ముద్రగడకి మధ్య మనస్పర్ధలకు కారణం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే తన కూతురు క్రాంతిని తెర మీదకు తీసుకొచ్చి మరీ రాజకీయం చేస్తున్నారు కదా, అంతలా చేయాలా అంటూ ఇప్పటికే ముద్రగడ ఆవేదన చెందిన వీడియోస్ అన్ని కూడా మనం చూసాం. సో మరి ఇప్పుడు ముద్రగడ దిగొస్తారా అని వెయిట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఇప్పుడు విషయం తెలుసుకుందాం. ఎవరిని అడిగినా సరే వాళ్ళిద్దరూ అసలు ముఖ పరిచయమే లేదు అని చెప్పేస్తూ ఉంటారు. మరి ఎందుకు ఇంత వైరిభావం వీళ్ళిద్దరికి, అంటే ఇంత గొడవలు అలా ఎందుకు, అంత కోపం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో కూడా తన సొంత సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకునే ప్రయత్నంలో భాగంగానే ఖచ్చితంగా ముద్రగడ పద్మనాభం దగ్గరికి పవన్ కళ్యాణ్ వస్తారు అని ఆయన భావించారు. ఆయనే కాదు, సీనియర్ నేతలంతా కూడా చాలా వరకు ఒకనొక టైంలో పవన్ కళ్యాణ్ మీద నమ్మకం పెట్టుకునే సిచ్యువేషన్. సో అదే వీళ్ళిద్దరికి వైరానికి ఒక ముఖ్య కారణం. అయితే 3 సార్లు పవన్ కళ్యాణ్ని కలుస్తారు అని న్యూస్లు కూడా వచ్చాయి ముద్రగడని, కానీ ఎప్పుడూ కలవలేదు. సో ఆ కోపమే ముద్రగడ మనసులో గట్టిగా పెట్టుకున్నారు అని. ముద్రగడ పద్మనాభాన్ని పవన్ కళ్యాణ్ కలుస్తారు అని వార్తలు చాలా కాలంగా వచ్చినప్పటికీ కూడా నిజానికి ఆయన వాళ్ళకి తెలిసిన వాళ్ళతో చర్చలు జరిపారంట, నేను కలుస్తాననే పాయింట్లో, బట్ కలవలేదు. అదే ఆయన కోపం. అయితే ఇదే కారణం ఇప్పుడు ఆయన కూతురికి దీనికి మధ్య చిచ్చు పెట్టి ఇంత ఇష్యూ చేసేంతలాగా అయింది అంటే మాత్రం అతిశయోక్తి కాదేమని చెప్పాలి. ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటారని ఆయన అన్నారు కదా, ఖచ్చితంగా అది పెద్ద కారణంగానే చెప్పొచ్చు. కేవలం పవన్ కళ్యాణ్ ఓడించాలి అని టార్గెట్గా పెట్టుకున్నారు ముద్రగడ. సో ఎంత పెద్ద వ్యాఖ్య చేశారా అంటే మాత్రం మతిపోయినంత పనైంది చాలా మందికి. అంటే కేవలం ఆయన ఓడించడానికి ఇంత ఇదిగా ఆయన రియాక్ట్ అవ్వాలా అని. తెలివిగా అనే వాళ్ళు ఏమంటున్నారంటే, కొంచెం దగ్గరగా చూసిన వాళ్ళు కావచ్చు వాళ్ళంతా కూడా, మరి అది నిజమే కదా, ఎప్పుడైతే ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారో మరి ఆయన రెడ్డి ఫ్యామిలీకి చెందిన వారే కదా అంటూ కూడా వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారని మనం తెలుస్తూనే ఉంది, చూస్తూనే ఉన్నాం. మరి ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకు వాళ్ళిద్దరికి వైరిభావం, గొడవ ఘర్షణ పరిస్థితి ఎందుకని మనం చూసాం కదా. మరి ఆయన వైసీపీలోనే ఎందుకు జాయిన్ అయ్యారంటారు, దానికి ఉన్న అసలు ఏం జరిగింది, ఈ విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. అయితే నిజానికి ముద్రగడ విషయం కనుక మనం చూస్తే ఖచ్చితంగా ఆయన Janasena లో చేరిపోతారు, లేకపోతే కనీసం కూటమిలో భాగంగా tdp లోకైనా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అని రకరకాలుగా డిస్కషన్స్ తెర మీదకి వస్తూనే ఉన్నాయి. అసలు ఒకానొక సమయంలో ఆయన వైసీపీకి అత్యంత సన్నిహితంగా మాట్లాడారు. మధ్యలో కొన్ని 2-3 సార్లు ఆయన ప్రెస్ మీట్ అది పెట్టినప్పుడు వైసీపీకి సపోర్ట్గా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఆయన జాయిన్ అవుతారనే డిస్కషన్ ఇంకా మొదలైపోయింది. సో ఏమైంది అప్పుడు అంటే గట్టి వార్నింగ్ ఇచ్చారంట వైసీపీ వాళ్ళకి, ఎవ్వరు కూడా నా ఇలాఖాలో నన్ను కలవడానికి అసలు వైసీపీ వాళ్ళు ఒక్కళ్ళు కూడా రావడానికి వీల్లేదు, నేను చేరనంటే చేరను అని గట్టిగా చెప్పేశారు. అంత స్ట్రాంగ్గా చెప్పేసరికి ఎవరు కూడా దగ్గరకు వెళ్ళే సాహసం అయితే చేయలేదు. ఓ పక్క pawankalyam tdp పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు తీసుకుంటారని ఉత్కంఠగా ఉన్న టైమ్స్ అవి. సో దాని గురించి చాలా మంది డిస్కషన్స్ చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు ముద్రగడ లాంటి నేతలు, ముద్రగడ అని చెప్పడానికి ఇప్పుడు ఆయన ఇష్యూ కాబట్టి చెప్తున్నాం, బట్ చాలా మంది నేతలు కూడా వాళ్ళందరూ pawankalyam కలిస్తే కాపు పెద్దలు అని చెప్తుంటారు కదా, సొంత సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకుంటారు అని వాళ్ళంతా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ అది. అయితే ఇప్పుడు పవన్కి కేవలం 20 సీట్లే వస్తాయని వాళ్ళంతా డిస్కస్ చేసుకున్నారు. అంటే కనీసం 40 ఎక్స్పెక్ట్ చేశారు కదా, 40 అరౌండ్ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అన్ని రాకపోవచ్చు, కొంచెం దగ్గరలోకి వస్తే బాగుంటుంది అని డిస్కషన్స్ జరిగాయి. ఎప్పుడైతే కన్ఫర్మ్గా తక్కువ సీట్లకి ఒప్పేసుకున్నారు Janasena అని విషయం తెలిసిందో లేదో, ఎవరైతే ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేశారు కదా సామాజిక వర్గంలో, వాళ్ళంతా చాలా చాలా కోపంతో రగిలిపోయారని చెప్పాలి. అంతకంటే ఎక్కువగా జన సైనికులు కష్టం, వాళ్ళు చాలా కష్టపడి పాపం అక్కడ ఇక్కడ తిరిగి చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు. అయితే 26% ఓట్ షేర్ ఉంది వీళ్ళకి. సో అలా సొంత సామాజిక వర్గాన్ని కలుపుకుపోతే బాగుండేది కదా అని చాలా మంది వ్యక్తులు కూడా అప్పుడు చాలా అప్సెట్ అయిపోయారు. ఇష్యూస్ వాళ్ళలో వాళ్ళు డిస్కషన్స్ చేసుకున్నారు, అలా జరిగిందనమాట. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకూడదని కొంతమంది డిసైడ్ అయ్యారు. అందులో ముద్రగడ ఖచ్చితంగా డిసైడ్ అయిపోయి వైసీపీకి వెళ్ళిపోయారు. ఆయన రూట్ మార్చేసుకున్నారు, వద్దు నేను రాను అని చెప్పిన ఆయన కూడా వైసీపీలోకి వెళ్ళిపోయారు. దానికి కారణం ఉంది, ఎందుకంటే ఆయన కొడుకు అప్పటికే వైసీపీలో జాయిన్ అయిపోయారు కాబట్టి ఆయన వైసీపీకి వెళ్ళడం చాలా ఈజీగా అయిపోయింది. లేకపోతే అసలు జాయిన్ అవ్వాలన్న ఆలోచన కూడా అంత ఈజీగా వచ్చేది కాదేమో అని కూడా చెప్పుకోవచ్చు. ఎనీవే అది చాలా ఈజీగానే జరిగిపోయింది, ఈ సిచ్యువేషన్స్ అన్ని మారిపోయాయి, ఖచ్చితంగా వైసీపీలోనే జాయిన్ అయిపోయారు. సరే, ఇప్పుడు అసలు విషయం ఏంటనేది మనం చూద్దాం. సొంత కూతురు ఇలా రివర్స్లో తన తండ్రికి నేను సపోర్ట్ చెయ్యను అని చెప్పేసింది కదా మొహం మీదే, ఏంటి దాని వెనక కారణం అని మనం ఒకసారి కనుక ఆలోచిస్తే, మొట్టమొదటిది ముద్రగడ తన పేరు మార్చుకుంటాను అని అన్నారు కదా, అదే వెంటనే అసలు ఇటు ముద్రగడ కూతురు తన రియాక్షన్ ఇవ్వడానికి ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, చాలా ఫాస్ట్గా ఆవిడ రియాక్ట్ అవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, mudragada padmanabham గారి అమ్మాయిని. pitapuramలో pawankalyam గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. pawankalyam గారిని ఓడించి pitapuram నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. vanga geetha గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ pawankalyam గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం pawankalyam గారిని తిట్టడం కోసమే jaganmohanreddy గారు వాడుతున్నారు.
ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను pawankalyam గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
నిజానికి తన తండ్రి వ్యాఖ్యల్ని తను జీర్ణించుకోలేకపోయింది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకో కోణం మనం చూద్దాం. ఏంటది అంటే అసలు ఇప్పటి వరకు తనకు క్రాంతికి ఎటువంటి రాజకీయంలో ప్రస్తావన కానీ ఏమీ లేదు. సడన్ గా ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చెయ్యందే ఇంత స్ట్రాంగ్ వ్యాఖ్యలు చేసేంత వస్తుందా సపోర్ట్ ఎవరిది లేకుండానే, ఇంత త్వరగా రియాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ అసలు ఉంటాయా అనే డౌట్ కూడా చాలా మందికి వస్తుంది. కరెక్టే కదా, చాలా స్ట్రాంగ్గా రైజ్ చేసింది తన వాయిస్ని. అంతేకాదు ఇక్కడ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే క్రాంతి మామగారికి ముద్రగడకి మంచి రిలేషన్ ఉంది. వాళ్ళిద్దరు చాలా మంచిగా ఉండేవాళ్ళు, అభిమానంగా ఉండేవాళ్ళు అని చెప్తారు. మరి ముద్రగడ వైసీపీలోకి వెళ్ళడం ఆయనకు నచ్చలేదో ఏమో. సో ఆయనే తన కొడుకుని కోడల్ని ఇద్దరిని కూడా సొంత సామాజిక వర్గానికి చెందిన pawankalyam వైపు మళ్లించారు అనే ఒక కీలక డిస్కషన్ ఇక్కడ తెర మీదకి వస్తుంది. చాలా వరకు అది నిజం అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
నేను క్రాంతి బార్లపూడి. మొన్న నా వీడియోకి మీ స్పందన నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. మీ పాజిటివ్ కామెంట్స్ వల్ల చాలా ఇన్స్పైర్ అయ్యాను. pawankalyam గారు మన pitapuram నుండి పోటీ చేయడం మన అదృష్టం. ఒక పార్టీ అధ్యక్షుడు పోటీ చేసే నియోజకవర్గం చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. pawankalyam గారు మన పిఠాపురాన్ని బాగా డెవలప్ చేస్తారన్న నమ్మకం నాకుంది. pawankalyam గారు గత 10 ఏళ్లుగా పార్టీని తన సొంత డబ్బుతో నడుపుతూ ఎంతోమంది రైతులకు అండగా ఉన్నారు. ఎటువంటి అధికారం లేకపోయినా ఎన్నో సమస్యలకు ఆయన స్పందించిన తీరు చాలా బాగుంది. అలాంటి నాయకులకి అధికారం వస్తే అసెంబ్లీలోకి అడుగు పెడితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. పాజిటివ్ పాలిటిక్స్ చేసే pawankalyam గారిని మనమందరం బాగా అండగా నిలబడి భారీ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపుదాం. అందుకు నా వంతు కృషి నేను బలంగా చేస్తాను. మీరు చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే.
మరి ఇప్పుడు తన తండ్రి అలిగి సపోర్ట్ చేయట్లేదేమో అని తను సపోర్ట్ చేద్దాం అనుకున్న మంచి విషయమే, అంటే తను ఏదైతే వాళ్ళ నాన్న యాక్సెప్ట్ చేయలేదు తను సపోర్ట్ చేద్దాం అనుకుంది, మరి మంచి పాయింటే, డైరెక్ట్గా వెళ్ళి సపోర్ట్ చేయొచ్చు కదా. కంప్లీట్గా అసలు మా నాన్న చెప్పిందే కరెక్ట్ కాదు అని స్ట్రాంగ్గా చెప్పాల్సిన అవసరం ఏంటి అంటే దీని వెనక ఎన్ని డిస్కషన్స్ జరిగి ఉండకపోతే ఇలా జరిగి ఉంటుందని చాలా వరకు రాజకీయ విశ్లేషకులంతా మాట్లాడుకుంటున్న సిచ్యువేషన్. అయినా నిజానికి క్రాంతి తన ధైర్యాన్ని ప్రదర్శిస్తూ రాజకీయంలో తన దూసుకుపోయే ధోరణిని మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా అభినందిస్తారు. ఎందుకంటే స్ట్రాంగ్ ఒక పాయింట్ తన తండ్రిని వ్యతిరేకించడం అంటే మామూలు విషయం కాదు కదా. సరే మరి ఇందుకే ఒక్కసారైనా ముద్రగడను కలవలేదు కదా pawankalyam, కనీసం ఆయన రాసిన లేఖలకు కూడా pawankalyam ఎప్పుడూ స్పందించలేదు కదా. మరి ఇప్పుడు తన కూతురు పార్టీలో జాయిన్ అవుతున్నారు అని అన్న వెంటనే యాక్సెప్ట్ చేశారు. అయినా సరే ఆయన చెప్పిన ఒక డైలాగ్ ఏంటంటే, మీ తండ్రి దగ్గర అనుమతి తీసుకునే పార్టీలో కొద్దుగాని తల్లి అని ఒక పాయింట్ చెప్పారు కదా. సో అప్పుడే మిమ్మల్ని ఆహ్వానిస్తాను, మంచి పొజిషన్ కూడా ఇస్తానని చెప్పేశారు కదా. ఆ విషయం గురించి సోషల్ మీడియాలో చాలా పాజిటివ్గా ట్రెండ్ అవుతుందని చెప్పాలి. మరి ఆయన కనీసం ఒక్క రెస్పాన్స్ కూడా ఇవ్వని వ్యక్తి మళ్ళీ తండ్రిని అడిగిరా అని అన్నారంటే మరి ఈ విషయంలో కూడా కొంచెం ఆలోచించాలి కదా అనే పాయింట్ డిస్కషన్స్ అది జరుగుతుంది. అయినప్పటికీ సొంత పార్టీ మోస్తూ ప్రజల్లో తిరుగుతూ పోతిన మహేష్ కావచ్చు, కందుల దుర్గేష్ కావచ్చు, ఇలాంటి నేతలందరూ కూడా pawankalyam నమ్ముకొని సీటు ఖచ్చితంగా మాకే అన్న రీతిలో ప్రజల్లోకి వెళ్తే వాళ్ళని పట్టించుకోలేదు కదా. మరి ఆయన మాటలు ఎంతవరకు నమ్ముతాం అని సొంత పార్టీలో ఉన్న చాలా మంది డిస్కస్ చేసుకుంటున్నారంటే మాత్రం నమ్మలేని వాస్తవం అది. అది నిజం. ఏ మాట కామాటే. pawankalyam ప్రస్తుతం చూపించిన రాజకీయ చాతుర్యం ముఖ్యంగా క్రాంతి విషయంలో మాత్రం క్లియర్ కట్గా అర్థమైపోయింది అనేది ఒక విషయం. అయినా ఇక్కడ పొత్తులో భాగంగా చంద్రబాబుకు చెప్పకుండా ఏమీ చెప్పకుండా pawankalyam చేసేస్తారంటే అది కూడా నమ్మడానికి లేదు కదా. ఇది కూడా కూటమి రాజకీయం అనేది ఇంకొక పాయింట్. మరి ఇప్పుడు ముద్రగడ విషయం గురించి మనం కేవలం ఆయన గురించి చూస్తే ఒక పాయింట్ క్లియర్ కట్గా చెప్తున్నాడు ఆయన, పవన్ని ఓడించడమే నా టార్గెట్. ఇక్కడ జగన్ని గెలిపించడమా, వైసీపీకి సపోర్ట్ చేయడమా, లేకపోతే అక్కడే ఆయన సపోర్ట్ చేస్తున్న vanga geetha గెలుపుకు తను కృషి చేయడం అనే విషయమా, ఇవన్నీ జీరో, నథింగ్, ఇవన్నీ నథింగ్. కేవలం పవన్ని ఓడించడమే తన టార్గెట్ అనే డిస్కషన్స్ మాత్రం చాలా విపరీతంగా జరుగుతుంది. ఎందుకంటే ఆయన ధోరణి కావచ్చు, ఆయన లోకల్గా వాళ్ళతో డిస్కస్ చేసిన తీరు కావచ్చు. లేకపోతే అసలు జరిగిన విషయం ఏంటంటే తన సొంత అనుచరగణం కావచ్చు, చాలా మంది తనకు తెలిసిన వాళ్ళంతా కూడా వైసీపీ వైపు టర్న్ అవుతున్నారు. మరి ఇప్పుడు అది పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి సిచ్యువేషన్లో తండ్రిని ఎదిరించైనా తన మాట గట్టిగా చెప్పిన క్రాంతి ఒక మంచి రాజకీయ నేతగా ఎదుగుతుంది అనేది మాత్రం ఒక విషయం. అయితే లేదు అంటే ఈ పరిస్థితికి ఇప్పటికైనా ముద్రగడ తన రూట్ మార్చుకోవాలి. ఈ రెండు ఇప్పుడు జరిగిన ఈ సిచ్యువేషన్ వల్ల ఏదో ఒకటి జరుగుతుంది రెండిట్లో. మరి ఏంటి, ఎవరు మారుతారు? ఈ విషయం మాత్రం కొంచెం ఆలోచన చేయాల్సిందే. ఇలాంటి సిచ్యువేషన్ pitapuramలో జరుగుతున్నప్పుడు గెలుపు ఎవరి వైపు, ఎవరికి ఈ ముఖ చిత్రం, pitapuram ముఖ చిత్రం మారిపోతుంది? గెలుపోటముల కోసమే ఇంత పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇది vanga geethaకు అనుకూలమా లేకపోతే ప్రతికూలమా, లేదా pawankalyamకి అనుకూలమా అనే విషయం మాత్రం కొంచెం ఆలోచించాలి ముద్రగడ విషయంలో. ఏదేమైనా మొత్తానికి క్రాంతి విషయం తెర మీదకి రావడం, ఇటు ముద్రగడ ఏమైపోతారా, నిజంగా ఒక ఆవేదన అయితే ఆయనలో కనిపించింది సొంత కూతురు రివర్స్ అవ్వడం వల్ల, ఏంటి అనేది వెయిట్ అండ్ సీ. ఎనీవే, వీళ్ళ రాజకీయ ముఖ చిత్రాలు ఎట్లెట్లు ఉంటాయి అంటే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ టాపికే. ఎనీవే, రాజకీయాల్లో అదిగాక ఎలక్షన్స్ ముందు ఈ మాత్రం హీట్ పెరగడం కూడా కామనే కదా, అలాంటి ఒక పరిణామమే ఇదని చెప్పుకోవచ్చు.